ప్రపంచ యాత్రికుడు అన్వేష్ ఇప్పుడు హిందూ అని నిరూపించుకోవాలి. అది నేను అనట్లేదు, చెప్తా ఎవరు అంటున్నారు. ఒక విషయం మనం అన్వేష్లో మనం అప్రిషియేట్ చేసి అది ఏంటంటే బెట్టింగ్ యాప్స్కి వ్యతిరేకంగా చాలా చక్కగా మాట్లాడతాడు. వాటి నుంచి యువత దూరంగా ఉండాలని చాలా చక్కగా హెచ్చరిస్తాడు. అయితే కొంతకాలం క్రితము ఆయన క్రిస్టియానిటీని పొగిడింది 5%, విమర్శించింది 95%. కానీ అన్ని మతాల్లో కొండగొర్రెలు ఉన్నట్టు క్రైస్తవుల కొండగొర్రెలు ఆయన ఆ విధంగా మాట్లాడేసరికల్లా నా ఫ్రెండ్ నాకు బైబిల్ ఇచ్చాడనే మాటల ఆ వీడియో బాగా వైరల్ చేసి ఆయన క్రిస్టియన్ అయిపోయాడని చెప్పేశారు. సో అది చూసిన కొంతమంది ఇప్పుడు హిందూస్లలో కూడా చాలా రకాలు ఉంటారు. సెక్యులర్ హిందూస్ అని, హిందూస్ అని, శివుని మొక్కే వాళ్ళు వేరే, విష్ణువుని మొక్కే వాళ్ళు వేరే, ఇట్లా చాలా సేమ్ క్రిస్టియన్లో ఉన్నట్టే అక్కడ కూడా చాలా ఉంటాయి అన్నమాట. సో ఒక పర్టికులర్ హిందూస్కి ఇది బాగా కోపం తెప్పించింది అనమాట. ఇమ్మీడియట్గా ఒక వీడియో చేశారు. అంటే ఆ వీడియో ఎలాగంటే అన్వేష్ క్రిస్టియన్గా మారిపోయాడేమో, ఆయన క్రిస్టియన్ ఏమో అని అనుకునే విధంగా ఆ వీడియో చేశారనమాట. ఆ వీడియో అలా ఆ విధంగా టైటిల్ పెట్టారు. బహుశా అది చూసి ఉండొచ్చు అన్వేష్, ఇక లాభం లేదు, ఇప్పుడు నేను హిందూ అని నిరూపించుకోవాలని అనుకున్నానేమో ఒక వీడియో చేశారు. హిందూ మతాన్ని సర్వనాశనం చేస్తున్నారు పాస్టర్లు అంటూ ఒక వీడియో చేశాడు. అందులో బెల్లంపల్లి పైన ఫోటో పెట్టారు, కానీ అసలు సతీష్ కుమార్ ఫోటోనే లేదు అందులో. ఆ ఫోటో పెట్టేసి వీళ్ళు అసలు ఎందుకు మతం మారాలి, మన హిందూ దేవులు గొప్ప, మన గొప్ప మతం హిందూ దేవులు గొప్ప వాళ్ళంటూ హిందూజాన్ని పొగుడుతూ వీడియో చేశాడు. అది చూసిన తర్వాత వీళ్ళు సర్లే నువ్వు హిందువే కానీ అంటూ మరలా ఇంకొక దాన్ని చేంజ్ చేసి తమ్ముళ్ళు చేంజ్ చేసి పెట్టేశారు వీళ్ళు. సో నువ్వు హిందూ కావాలంటే నువ్వు చేయాల్సింది చాలా ఉంటుంది. కేవలం హిందూ దేవుళ్ళను పొగుడుతూ హిందూ మతాన్ని నేను ఆచరిస్తాను, నేను హిందువుని, ఇంట్లో హిందువులు, నేను హిందూ పెళ్లి చేసుకుంటాను, హిందూ గుళ్ళకన్నా వెళ్తున్నాను, ఇలా చెప్తే సరిపోదు. నువ్వు ఇతర మతాల పట్ల ద్వేషం పుట్టించే విధంగా కూడా మాట్లాడాలి. కొంతమందికి హిందూస్ ఆ విధంగా చేస్తేనే నువ్వు హిందూ అవుతావు అన్నట్టుగా ఉంటున్నారు. ఇప్పుడు చూడు పవన్ కళ్యాణ్ అంటారా ఇప్పుడు నువ్వు హిందువు కాదని ఏమైనా అంటారా? ఎందుకని ఇప్పుడు ఎందుకనట్లేదని? ఎందుకంటే ఇతర మతాల పట్ల ద్వేషం పుట్టించే విధంగా మాట్లాడతాడు. మరి ఆయన క్రిస్టియన్ పెళ్లి చేసుకుంటాడు, బాప్తిజం గురించి మాట్లాడతాడు. కానీ ఇప్పుడు అంటున్నారు ఆయన, నువ్వు హిందూ కాదు, నువ్వు క్రిస్టియన్ అన్నారు. ఎందుకంటే ఇతర మతాల పట్ల ద్వేషం పుట్టించే విధంగా మాట్లాడుతుంది కాబట్టి. సో నువ్వు కూడా నువ్వు హిందూ అని నిరూపించుకోవాలంటే నువ్వు చెప్పాల్సిన చాలా ఉంటుంది. బ్రిటిష్ వాళ్ళు కులం పెట్టారని చెప్పాలి, అదేవిధంగా నువ్వు చాలా చెప్పాలి. నువ్వు చెప్పలేదనుకో ఎమ్మటే నువ్వు నీకు క్రైస్తవులు నీకు ఫండింగ్ ఇస్తున్నారు, క్రైస్తవ దేశంలో నీకు బాగా డబ్బులు వస్తున్నాయి, అందుకే నువ్వు తిరుగుతున్నావు, జార్జ్ సోరోస్ దగ్గర నీకు బాగా ఫండ్ వస్తుంది అనేసి రకరకాలు చెప్తుంటారు. మళ్ళీ నువ్వు కప్పల్ని పాములు తింటున్నావు, నువ్వు ఎట్లా హిందూ అవుతావు అనేసి వాళ్ళ డెఫినేషన్ ఆఫ్ హిందూ చాలా ఉంది. నువ్వు అవన్నీ ఫుల్ఫిల్ చేస్తే యాక్చువల్లీ ఆ ప్రాసెస్లో ఉన్నాను అనుకుంటాను. మోడీ గారిని పొగుడుతూ లోకల్ బాయ్ నాని ఆయన మీద వీడియో చేసిండు. ఆ అబ్బాయి బెట్టింగ్ యాప్లో దొరికితే ఆ అబ్బాయి మీద వీడియో చేస్తే, ఎందుకంటే నీకు మన మోడీ గారు కూడా చెప్పారు కదా బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళొద్దని అన్నాడు. మంచిదే, కానీ మరి ఎలక్ట్రల్ బాండ్స్ పేరు మీద వాళ్ళు బెట్టింగ్ యాప్స్, ఆన్లైన్ గేమ్స్ దగ్గర నుంచి కొన్ని వందల కోట్లు తీసుకున్నారు వాళ్ళు, మరి బీజేపీ వాళ్ళు. సో దాని గురించి మాట్లాడు. సో సెలెక్టివ్గా మాట్లాడుతూ మధ్య మధ్యలో ఆయన హిందూ అండి, కానీ ఇప్పుడు వీళ్ళ డెఫినేషన్ ఆఫ్ హిందూ కావాలంటే ఇతర మతాల పట్ల ద్వేషం పుట్టించే విధంగా మాట్లాడడము. నిన్న ఒక వీడియో చూసి చాలా బాధపడ్డానండి. ఆయన ముస్లిము, ట్రైన్లో ఖురాన్ చదువుతున్నాడు. ఖురాన్ అంటే ఆయన కొడుతున్నారు ఖురాన్ చదువుతున్నాను. కానీ మనం చాలా సంఘటనలు చూసాం, జై శ్రీరామ్ అన్నందుకు కొట్టి చంపిన సంఘటనలు ఉన్నాయి. సో అది మంచి పద్ధతి కాదు. అంటే అందరు హిందువులు అలా ఉంటారు కానీ కొంతమంది తెలివిగా, రీజనబుల్గా, అంటే తెలివిగా మాట్లాడతారు. మరీ ఈ కొట్టడం దాకా వెళ్ళరు, వాళ్ళు మాటలతోనే పరిష్కరించడానికి ట్రై చేస్తారు. కానీ కొంతమంది అయితే ఎక్స్ట్రీమ్కి వెళ్ళేసి కొట్టడము, చంపడం దాకా కూడా వెళ్ళిన సందర్భాలు మనం చూస్తూనే ఉంటున్నాం. That's really sad. So ఇప్పుడు ఈ ప్రపంచ యాత్రికుడు అన్వేష్ విషయంలో కూడా ఆయన హిందూ అనే, అంటే మరి వీళ్ళ డెఫినేషన్ ఆఫ్ హిందూ వేరే ఉంటుంది కాబట్టి ఆయన ఏం క్రిస్టియన్ కాదు. ఆయన అసలు డబ్బులు ఇచ్చి మతం మారుస్తా అంటున్నారు. అసలు ఎవరు డబ్బులు ఇచ్చి మతం మారుస్తున్నారు? సో నేను అది దాని మీద నేను వీడియో చేశాను. సో క్రిస్టియన్ గురించి చాలా నెగిటివ్గా మాట్లాడుతున్నాడు యాక్చువల్లీ అన్వేష్. కానీ వీళ్ళ దృష్టిలో నెగిటివ్ మాట్లాడితే సరిపోదు, ద్వేషించే విధంగా మాట్లాడాలి, చాలా అబద్ధాలు చెప్పాలి. నువ్వు చెప్పలేదనుకో నీకు క్రిస్టియన్ ఫండింగ్ వస్తుంది, నీకు జార్జ్ సోరస్ నీ వెనుకున్నాడు, అందుకే నువ్వు మతం మారుస్తున్నావు అనేసి ఈ విధంగా రకరకాలుగా నీ మీద వీడియోస్ వస్తూ ఉంటాయి, కామెంట్స్ కూడా అలా పెడుతుంటారు. కాబట్టి be careful Anvesh. Betting apps మీద నువ్వు పోరాడడం అనేది నిజంగా అది it's something that must be appreciated. అది ఖచ్చితంగా ప్రశంసించదగ్గ విషయం. ఎందుకంటే నీ స్థాయిలో ఉంటే, అంటే నీకున్న ఫాలోయింగ్ అన్నిటికీ నువ్వు you could really earn lot of money. నువ్వు అట్లా డబ్బు కోసం పోకుండా నువ్వు యువత గురించి ఫైట్ చేస్తుందని మాత్రం నేను ఖచ్చితంగా I really appreciate that.